ఓం శ్రీమాత్రే నమః. అందరికీ గుడ్ మార్నింగ్. మా వారైతే బయటికి వెళ్ళారండి. వచ్చేలాగా కూర చేసేస్తాను. వీడియో తీయటం అయితే చూడకూడదు, చూస్తే ఏదోటి అంటారు. ఇలాగా చుట్టాలు వచ్చారు, వేడి నీళ్ళు కాసిమ్మన్నారు, హాస్పిటల్లో ఉన్నారంట. లేట్ అయిపోయింది. మా వారు వచ్చేస్తారేమో అని కంగారు. గబగబా ఐదు నిమిషాలు వీడియో చేసేస్తానండి. చక్కగా ఈరోజు ఏం కూర అనుకుంటున్నారు కదా, మిల్లి మేకర్ చింతకాయ వేసి పులుసు పెడతాను. చాలా బాగుంటుందండి. మరి నీసు తినరు చాలామంది కదా, నాన్ వెజ్ తిన్న వాళ్ళకి వెజ్ ఇలా వండి పెడితే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. చక్కగా మిల్లిమేకరు వేడి నీటిలో వేసుకుని, ఇదిగోనండి మిల్లిమేకరు గట్టిగా పిండేసి ఇలా కొంచెం నూనె వేసి వేయించేసాను. అలానే చింతకాయలు ఇదిగోనండి చింతకాయలు. ఈ చింతకాయలు ఇలాగా ఇరిసేసి కాస్త నీళ్ళేసి ఒక్క పొంగొత్తే చాలు, ఉడికిపోతే అలా రసం వచ్చేస్తుంది మనకి. చక్కగా ఈ కూరకు కావాల్సిన ఏ రెండే రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగే పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, పసుపు, మరి ఉప్పు, కొత్తిమీర. ఇది గ్రేవీ మసాలా మా చిన్న పాప ఇచ్చిందండి ప్యాకెట్టు. ఓ కూర చేశాను, ఇంకో కూరకు ఉంది. ఇందులో కారం, మరి కొంచెం పులుపు, ఉప్పు అన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నిటికి ఉప్పు సరిపోదు కాబట్టి కొంచెం పెట్టుకున్నాను ఇక్కడ. ఇది చేసే విధానం మీకు నేను చూపిస్తాను, సరేనా? ఇప్పుడు ఒక్క రెండే రెండు చెంచాలు నూనె వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ వేసేసుకుంటాను ఫస్ట్. పచ్చిమిర్చి తర్వాత వేసుకుందాం, పులప కూర కదా, పచ్చిమిర్చి కనపడుతూ ఉంటే చాలా బాగుంటుంది, తింటుంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి ఈ ఉల్లిపాయలు ఎంతవరకు వేగిస్తానో చూపిస్తాను, ఎందుకంటే పులప కూర కదా మరి, అందుకు. ఇలాంటి కూరలకి పెద్ద నూనె పట్టదండి, కానీ ఉల్లిపాయ శాతం కొంచెం ఎక్కువే ఉండాలి. ఏదో అంటే బాగా వేగాలి ఉల్లిపాయ అంటే నూనె ఎక్కువ వేసుకోవాలి. మనం ఈ పులప కూరలకు మాస్తరుగా వేపుతాను చూపిస్తాను. అలా వేగాలంటే పెద్ద నూనె వేయక్కర్లేదు, పులప కూర కదా, ఇది చాలా రుచిగా ఉంటుంది. అదే ఇగురు ఉండాలంటే ఆ ఇగురికి గ్రేవీ లాగా రావాలి అంటే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. మరి అప్పుడప్పుడు చేసుకునే కూరలకి అలాగా, అత్త మనం చేసుకునే కూరలకి ఇలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉప్పు కూడా వేసేస్తాను, బాగా మగ్గుతుంది అన్నమాట. అలాగే పసుపు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఉల్లిపాయ మాత్రం వేగితే సరిపోతుంది. ముక్కలాగే ఉండాలి ఉల్లిపాయ. మరి ఎర్రగా వేగిందనుకోండి గ్రేవీలాగా అయిపోతుంది అనమాట. చింతకాయ పులుసు కాబట్టి ఇలా అయితే చాలా రుచిగా ఉంటుంది అనమాట చక్కగా. ఇప్పుడు మనం ఏం చేస్తాను అనుకుంటున్నారు కదా, మిల్లిమేకర్ వేసేస్తున్నాను.
ఇలాగ ఒకసారి మనం వేడి నీటిలో వేసిన మిల్లిమేకర్ పిండేసుకుని మరి ఒక చెంచా నూనె వేసి కళాయిలో వేసి ఇలాగ వేయించామనుకోండి, ఇవి తినేటప్పుడు పన్నీర్లాగా ఉంటుందండి. నిజంగా పన్నీరా అనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఇలా మా కోడలు చేస్తుందండి వేయించి, బాగుందమ్మ కూర అంటే వేయించి చేస్తాను అత్తయ్య గారు అంటదనమాట. అందుకు నేను కూడా అలాగే వేయిస్తున్నాను ఈ మధ్యలోనే. ఇప్పుడు చింతకాయ రసం తీసుకుందామే. ఇప్పుడు చక్కగా ఈ చింతకాయలు ఉడికించుకున్నాను కదా, చక్కగా రసం తీసేసుకున్నానండి. ఈ రసం వేసేస్తున్నాను. ఇది చాలా బాగుంటుందండి కూర. మేము చిన్నప్పుడు ఈ చింతగింజలు మరి పులుసు కోసం అమ్మగాని చింతకాయలు ఉడకబెడితే ఈ గింజలు ఉన్నాయి చూసారా, ఇలా అనుకుంటే లోపల పప్పు వస్తుంది చూసారా ఎలా వచ్చిందా. ఈ పప్పు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి. అలా ఒలుసుకుని తినేవాళ్ళం. ఇప్పుడు చక్కగా ఈ గ్రేవీ పొడి వేసేద్దాం. పులుసుకి చిక్కదనం వస్తుంది, చక్కగా రంగు రుచి చిక్కదనం కూడా ఉంటుందండి. ఇందులోనే కారం అయ్యి ఉంటుంది కాబట్టి ఇంక వేరే కారం వేయట్లేదు నేను. చక్కగా చాలా బాగుంటుందండి. ఇలా ఇంతకుముందు చేశాను కానీ చింతకాయ పులుసు వేసి కాదు, టమాటాతో చేశాను. చాలా బాగుందని పెట్టారు మెసేజీలప్పుడు. అదేనండి పెడతారు కదా కామెంట్లు. అది ఇది ఇలాగా ఉడుకుతుంది కదా, చూపిస్తాను మళ్ళీ మీకు.
ఇంతేనండి కూర. చూశారు కదా, చాలా బాగుంటుందండి. మా వారైతే వచ్చేసారు, ఇంకా వీడియో క్లోజ్ చేసేస్తున్నానండి. మరి మనం మిల్లిమేకర్ వండుకోవాలి అనుకున్నప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. మరి పుల్ల పుల్లగా తినాలనుకున్నారనుకో, ఇలా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుందండి. చూశారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.